హలో ఫ్రెండ్స్, శివ లాంటి ఒక ట్రెండ్ సెట్టింగ్ సినిమా తర్వాత ఆర్జీవి వెంకటేష్ శ్రీదేవితో ఒక సినిమా తీశారు. దాని పేరు క్షణక్షణం. ఆ సినిమా రిలీజ్ టైంలో అప్పట్లో మల్లిక్ అని ఒక మంచి రైటర్ ఉండేవారు. కార్టూన్స్ అవి వేసేవారు, క్యారికేచర్స్ అవి చాలా బాగా గీసేవారు. ఎక్కువగా కామెడీ బేస్ చేసుకుని నవల్స్ కూడా రాసేవారు. ఆయనతో కలిసి ఒక ప్లాన్ చేశారు ఆర్జీవి. ఏంటంటే సినిమా పోస్టర్లన్నిటి మీద క్షణం క్షణంలో ఉన్న కొన్ని డైలాగ్స్ని కార్టూన్ రూపంలో మనం పెడదాము, దానివల్ల మనం ఎలాంటి సినిమా చూడబోతున్నాము, ఇందులో కామెడీ ఎక్కువగా ఉంటుంది అనే ఫీలింగ్ ప్రేక్షకుల్లోకి వెళుతుంది, కాబట్టి వాళ్ళు ముందుగా ప్రిపేర్ అయ్యి వస్తారని ఒక ప్లాన్ చేశారు. కానీ మరి ఎందుకో తెలియదు, వాళ్ళ షెడ్యూల్ తక్కువగా ఉండడం వల్ల లేకపోతే బడ్జెట్ ఇష్యూస్ మనకు తెలియదు, కానీ మొత్తం మీద అయితే ఆ పని చేయలేకపోయారు వాళ్ళు. దాని ఇంపాక్ట్ ఏంటంటే సినిమా ఫ్లాప్ అయింది. శ్రీదేవి, వెంకటేష్ హీరో హీరోయిన్లు, ఆర్జీవి, రామ్ గోపాల్ వర్మ, శివ లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన డైరెక్టర్ దీనికి దర్శకత్వం వహిస్తున్నారు. క్షణ క్షణం అనే టైటిల్, ఇవన్నీ వినేసరికి అందరూ ఐదర్ ఒక హర్రర్ సినిమాయో లేకపోతే ఒక క్రైమ్ బ్యాక్గ్రౌండ్ సినిమా, అంటే శివ లాంటి హింస ఎక్కువగా ఉండే సినిమాను చూస్తున్నామని భావించి అందరూ థియేటర్కి వెళ్ళారు. సినిమా పేరు క్షణక్షణం అనేసరికి. బట్ తీరా చూస్తే అక్కడ ఒక క్రైమ్ కామెడీ థ్రిల్లర్ ఉంది. ఇంకా చెప్పాలంటే ఒక రోడ్ టైప్ మూవీ అనమాట. అంటే దొంగతనం జరుగుతుంది, వీళ్ళు పారిపోతుంటారు, వెనకాల పోలీసులు రౌడీలు వాళ్ళు పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అంటే తాము ఊహించుకొచ్చిన సినిమా వేరు, థియేటర్లో కనిపించిన సినిమా వేరు అయ్యేసరికి ఆ సినిమా ఫస్ట్ రిలీజ్లో ఫ్లాప్ అయింది. తర్వాత సినిమాకి జనం అలవాటు పడిన తర్వాత, ఆ సినిమాలో ఏముందో తెలిసిన తర్వాత సెకండ్ రిలీజ్లో ఆ సినిమా వంద రోజులు అయింది. ప్రస్తుతం ఒక కల్ట్ క్లాసిక్ స్టేటస్కి వెళ్ళిపోయింది ఆ సినిమా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ ఎంత ముఖ్యం అనేది. ప్రమోషన్స్ వల్ల మాత్రమే సినిమా ఆడదు, కానీ సినిమా ఆడడానికి ప్రమోషన్స్ చాలా ముఖ్యం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు NTR కొత్త సినిమా వస్తుంది కదా, వార్ టూ, దీనిపై యూత్లోనూ ముఖ్యంగా నార్త్ ఇండియాలోనూ చాలా హైప్ ఉంది. ఎందుకంటే Hrithik Roshan, Jr NTR ఇద్దరు కలిసి నటిస్తున్న తొలి చిత్రం ఇది. అందులో కూడా ఇద్దరు ఇరవై ఐదు సంవత్సరాల చొప్పున, అంటే ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు అయింది Hrithik కి, NTR కి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అయింది సినిమాల్లోకి వచ్చి. ఆ టైంలో వస్తున్నటువంటి ఒక సిల్వర్ జూబ్లీ సినిమా ఇది. దీని మీద నార్త్ ఇండియాలో సహజంగానే హైప్ ఉంది. కానీ సౌత్ ఇండియాలో మనకు సంబంధించినంత వరకు కూడా NTR ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. వీళ్ళ వల్ల ఒక హైప్ అయితే ఖచ్చితంగా సినిమాకి అయితే వచ్చింది, అందరూ ఎదురు చూస్తున్నారు. పద్నాలుగో తారీఖు రిలీజ్ కాబోతుంది. కానీ కామన్ ఆడియన్స్ పరిస్థితి ఏంటి, వాళ్ళలో ఎంతమందికి ఈ సినిమా గురించి తెలుసు, ఈ సినిమాలో ఉన్న కాంటెంట్ ఏంటి, ముఖ్యంగా వార్ టూ అనే సినిమాలో మనం ఏం చూడబోతున్నాం అనేది కామన్ మ్యాన్ దగ్గరికి వెళ్ళిందంటే డౌట్ఫుల్గానే ఉంది. ఏదో ఒక ఈవెంట్ని పెట్టేశాము హైదరాబాద్లో, అందులో NTR స్పీచ్ బాగుంది, Hrithik బాగా మాట్లాడారు, ఎక్కువ మంది ఫ్యాన్స్ వచ్చారు, అంత మాత్రాన సినిమా అనుకున్న రేంజ్లోకి వెళ్ళిపోతుందంటే కాదు కదా. కామన్ మ్యాన్ కూడా వెళ్ళాలి కదా. ఫస్ట్ డే లేదా ఫస్ట్ వారం రికార్డ్స్ ఏవైతే ఉంటాయో లేదా సినిమా వసూళ్ళు ఏవైతే ఉంటాయో అందులో డౌట్ లేదు, ఖచ్చితంగా వచ్చేస్తాయి. పంతొమ్మిదేళ్ల వయసులోనే రికార్డ్ మొత్తం మూటగట్టుకున్న చరిత్ర NTR కి ఉంది. అలాంటి వ్యక్తికి ఇప్పుడు ఇంత పెద్ద భారాన్ని మోయడం పెద్ద కష్టం కాకపోవచ్చు. కానీ అలాగని మొత్తం భారం ఆయన మీద వదిలేయడం కూడా అన్యాయం కదా. వైఆర్ఎఫ్ ఈ సినిమాకి సంబంధించిన మెయిన్ ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో Yash Raj Films వాళ్ళు ఎందుకు ఇలాగా ఆలోచిస్తున్నారు అనేది తెలియట్లేదు. సౌత్ ఇండియాకి సంబంధించి ముఖ్యంగా సౌత్ సూపర్ స్టార్కి సంబంధించి చాలా ఇష్యూస్లో ఇలాగే వాళ్ళు భావిస్తున్నారు. ఇప్పటికే రెండుసార్లు ఈ విషయంలో బాలీవుడ్ వాళ్ళు ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. ఒకటి చాలామందికి గుర్తుండి ఉండకపోవచ్చు, ఈవెన్ మెగా ఫ్యాన్స్కే గుర్తుండి ఉండకపోవచ్చు, జంజీర్ అనే సినిమా రామ్ చరణ్ పెట్టి అప్పట్లో హిందీలో తీశారు. మేము అప్పుడు ఢిల్లీలో జర్నలిస్ట్గా పనిచేస్తున్నాం. చిరంజీవి గారు కేంద్ర మంత్రి. మేము ఆయన్ని ఆఫ్ the record కలిసినప్పుడు మేము ఆయనతో అన్నాం, సార్ ఇంత పెద్ద ప్రయత్నం చేస్తున్నారు, కనీసం ఎక్కడ ప్రమోషన్స్ లేవేంటి, ఎవరికి తెలుసు అసలు సినిమా రిలీజ్ అవుతుందంటే ఆయన కూడా ఏం మాట్లాడలేని పరిస్థితి. తర్వాత సినిమా రిలీజ్ అయినప్పుడు నేను మరొక ఇద్దరు రిపోర్టర్స్ కలిసి వెళ్ళామన్నమాట అక్కడ. అంటే మన తెలుగు హీరో సినిమా కదా అని చెప్పి ఢిల్లీలోని పీవీఆర్ ప్లాజా అని ఒక థియేటర్ ఉంటుంది, పెద్ద మంచి థియేటర్ ఇది. అక్కడికి వెళ్ళాం, సిపిలో కర్ణాటక ప్లేస్లో ఉంటుంది. ఐదుగురు ఉన్నాం థియేటర్లో తెలుసా, ఐదుగురు. ఫస్ట్ డే చాలా బాధ అనిపించింది, ఇదేంటి ఇంత మంచి సినిమా. జంజీర్ అనేది అప్పటికే అమితాబ్ బచ్చన్ యాక్ట్ చేసిన ఒక కల్ట్ క్లాసిక్, అది పెద్ద హిట్, దాన్ని రీమేక్ చేశారు. కనీసం కొంతమంది కన్నా ఈ సినిమా గురించి తెలియాలి కదంటే లేదు, అసలు పబ్లిసిటీ చేయలేదు వాళ్ళు. ఆ తర్వాత జరిగింది ఆదిపురుష్. ఆదిపురుష్కి ఏం జరిగింది, ఆదిపురుష్కి పెద్ద ప్రమోషన్స్ అవసరం లేదు. అది ఎందుకంటే రామాయణం, రామాయణానికి ప్రమోషన్స్ ఏంటంటే అది మొత్తం దేశం అందరికీ తెలిసిందే కదా కథ. సో ప్రభాస్ రామాయణం అనేసరికి పెద్దగా ప్రమోషన్స్ అవసరం లేకపోయింది. అయినప్పటికీ వాళ్ళు పాపం ప్రమోషన్స్ బాగానే చేశారు. తిరుపతిలో ఈవెంట్ పెట్టడం కానీ, తర్వాత ప్రతి థియేటర్లో ఒక సీటు ఆంజనేయ స్వామికి వదిలి ఉంచండి అని డైరెక్టర్ చెప్పడం కానీ, ఓం రౌత్, ఇవన్నీ అప్పట్లో బాగానే హైప్ అయితే తెచ్చాయి. అయితే సినిమా బాగోక ఆడలేదు, అది వేరే విషయం, అందరినీ మెప్పించలేకపోయింది. సో ఇప్పుడు మరొక సూపర్ స్టార్ సౌత్, సౌత్ ముఖ్యంగా తెలుగు సూపర్ స్టార్ బాలీవుడ్లో బాలీవుడ్ డైరెక్టర్తో డైరెక్ట్గా ఎంట్రీ ఇస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎంత హైప్ ఉండాలి, ఎంత ప్రమోషన్ జరగాలంటే అవేం జరగట్లేదు. ఒకే ఒక ఈవెంట్ హైదరాబాద్లో పెట్టేశారు, దానికి ఎంత ఖర్చు అయింది అంత ఖర్చు అయింది అని చెప్పుకుంటున్నారు. అది కాదు కదా ముఖ్యం, ప్రజల్లో ఎంతమందికి ఇది చేరువైంది, మేము ఈ సినిమా చూడబోతున్నాము, వార్ అంటే వార్ ఫ్రాంచైజీ ఈ విధంగా ఉండబోతుంది, ఈ సినిమా పాత సినిమాలో ఇలాంటి కథ ఉంది, ఇప్పుడు దీంట్లో దాన్ని బేస్ చేసుకునే కథ ఉంటుంది అనేది ఎంతమందికి వెళ్ళింది? వెళ్ళలే. Hrithik Roshan ఉంటాడంట, NTR ఉంటాడంట, ఇద్దరు కొట్టేసుకుంటారంట, ఇంతే ఈ సినిమాకి సంబంధించిన జనాల్లోకి వెళ్ళిన ఒక ప్రమోషన్ పరమైనటువంటి విధానం. కానీ ఇది కరెక్ట్ కాదు కదా. ఎంత పెద్ద సూపర్ స్టార్, తెలుగుకి సంబంధించి ఒక పెద్ద సూపర్ స్టార్ ఎంట్రీ ఇస్తున్నప్పుడు డైరెక్టర్గా సారీ డైరెక్ట్గా ఆయనకి ఇంకా ఒక పాతికేళ్ళ కెరీర్ ఉంది. సో ఖచ్చితంగా చాలా సినిమాలు ఆయన ఇంక ముందు చేయబోతున్నారు. అలాంటప్పుడు ఎంత పెద్ద స్థాయిలో ప్రమోషన్స్ ఉండాలి. సౌత్ అనేది ఎందుకో చిన్న చూపు లాగే కనిపిస్తుంది అనిపిస్తుంది అనమాట బాలీవుడ్ వాళ్ళకి. ఈ వైఆర్ఎఫ్ వాళ్ళు చాలా ఎఫర్ట్ అయితే పెట్టాలి ఖచ్చితంగా. ఇప్పటికే ప్రజల్లో ఊరు వార పల్లెల్లో కూడా వెళ్ళిపోవాలి. NTR ఫ్యాన్ బేస్ మెయిన్గా పల్లెల్లో ఉంటుంది. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి కంటెంట్. అది అందులో మాత్రం ఎక్కడో వెనకబడ్డారనే ఫీలింగే వస్తుంది. పైపొచ్చి తెలుగు ఎవరైతే దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో లేకపోతే దీన్ని ఓన్ చేసుకున్నారో వాళ్ళు ఏమంటారు, ఈ సినిమాని హిట్ కొట్ చేయించాల్సిన బాధ్యత మీదే, మీరే రికార్డ్స్ అన్ని తెంచేయాలని ఫ్యాన్స్కి చెప్తారు. ఫ్యాన్స్ డబ్బులు ఏమైనా తయారుగా వస్తున్నాయా? కాదు కదా. మీరు చేసే ప్రయత్నం మీరు చేయాలి కదా. ఒక ఈవెంట్ పెట్టేయడం కాదు కదా, ప్రజల్లోకి బలంగా ప్రమోషన్స్ తీసుకువెళ్ళాలి. ఆ విషయంలో ఖచ్చితంగా వెనకబడ్డారు. బాలీవుడ్ పదే పదే తప్పు చేస్తుంది. సౌత్ సూపర్ స్టార్లని వాళ్ళు ఒక మనీ బాక్స్లా చూస్తున్నారు, మనీ ఏటీఎంలా చూస్తున్నారు. ఓహో, సౌత్ ఇప్పుడు బాహుబలి తర్వాత సౌత్ స్టామినా ఏంటో తెలిసింది, కరోనా తర్వాత మన కాంటెంట్ ఏంటో వాళ్ళకి తెలిసింది ఓటీటీల ద్వారా. సో మన ఎమోషన్స్ ఏంటి అనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఇక్కడున్న హీరోల్ని తీసుకుని బాలీవుడ్లో పెట్టేస్తే మనకు డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటున్నారు తప్ప, తాము తీసే సినిమాని ప్రజల్లోకి వెళ్ళేలా చేయాలంటే ఎలాంటి కాంటెంట్ ఉండాలి, ఎలాంటి ప్రమోషన్ ఉండాలి అనేది వాళ్ళు పెద్దగా దృష్టి పెట్టట్లేదు. ఆ విషయంలో ఖచ్చితంగా వార్ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో వార్ టూ నిర్మాణ సంస్థ వాళ్ళు ఖచ్చితంగా వెనకబడ్డట్టే చెప్పాలి, సరైన దృష్టి పెట్టలేదని చెప్పాలి. వాళ్ళు అనొచ్చు వైఆర్ఎఫ్కి అలవాట్లేదని చెప్పి, కానీ ఇంతవరకు జరిగిన సినిమాలు వేరు, ఈ సినిమా వేరు. ఈ cinema south super star act చేసిన వైఆర్ఎఫ్ ఫ్రాంచైజీ వార్ సినిమాకి సంబంధించిన ఫ్రాంచైజీలో ఫస్ట్ టైం ఆ స్పై యూనివర్స్లో సౌత్ సూపర్ స్టార్ యాక్ట్ చేస్తున్నారు మెయిన్ పాత్రలో. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. నిజానికి బాలీవుడ్ ఈ దారి తప్పేసి ఇప్పుడే కాదు, చాలా కాలం అయింది. ఒకప్పుడు మా పెద్దలు చెప్పేవారు అనమాట, షోలే సినిమా తెలుగు ప్రాంతాల్లో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వంద రోజులు యాభై రోజులు ఆడిన సెంటర్స్ ఉన్నాయంట. అప్పట్లో పల్లెల్లో ఉన్న ఎమోషన్స్తో కనెక్ట్ అయి ఉండేది వాళ్ళ హిందీ సినిమాలు. అంతకుముందు మొఘల్ యాజం లాంటి సినిమాలు ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా వంద రోజులు ఆడిన చరిత్ర ఉందట. ఇవన్నీ కూడా మన పుస్తకాల్లో చదువు. కానీ తర్వాత ఏమైంది, ప్రేమ పావురాలు ఇలాంటి సినిమాలు వచ్చేసరికి, మైనే ప్యార్కే మాకు తెలిసి అయితే దిల్వాలే దుల్హనియా లే జాయేంగే ఇలాంటి సినిమాల దగ్గరకు వచ్చేసరికి ఎక్కువగా ఆ గుజరాతీ, రాజస్థానీ, మార్వాడి ఫ్యామిలీస్లో జరిగే పండగలు, పెళ్ళిళ్ళు ఇలాంటి సినిమాలు ఆ రాజశ్రీ ఫిల్మ్స్ ఎక్కువగా తీసేదాలని ఆ సినిమాలు. హమ్ ఆప్కా హై కౌన్, మైనే ప్యార్కే ఆల్రెడీ చెప్పుకున్నాం, ప్రేమ పావురాలు, ప్రేమాలయం, హమ్ ఆప్కా హై కౌన్, తర్వాత ప్రేమించి పెళ్ళాడతా, దిల్వాలే దుల్హనియా లే జాయేంగే, ఆ తర్వాత హమ్ సాత్ సాత్ హై, ఇలాంటి సినిమాలన్నీ కూడా ఎక్కువగా బాలీవుడ్ నుంచి రావడం మొదలుపెట్టింది. అయితే ఈ గుజరాతీ, మార్వాడి ఇళ్లలో జరిగే పెళ్ళిళ్ళు, వాళ్ళ గొడవలు తప్పితే ఎన్ఆర్ఐకి సంబంధించిన ప్రేమ కథలు ఈ కరణ్ జోహర్ వచ్చిన తర్వాత ఇలాంటి సినిమాలు ఎక్కువైపోయాయి. ఈ దిల్వాలే దుల్హనియా లే జాయేంగే దగ్గర మొదలు పెడితే కభీ ఖుషీ గమ్, కభీ గమ్ ఇలాంటి సినిమాలు, ఆ మధ్య ఆ మధ్య వచ్చిన కభీ అల్విదా నా కెహనా అది గట్టి ఎదురు దెబ్బ కొట్టింది, అక్కడి నుంచి కాస్త డౌన్ అయ్యారు సారు. సో చెప్పేది ఏంటంటే ఇది బాలీవుడ్ అనేది కంప్లీట్గా ట్రాక్ తప్పేసి గుజరాత్, రాజస్థాన్, ఎన్ఆర్ఐ సినిమాలు తప్పితే ముంబైకి సంబంధించిన ఫ్యాన్స్ను దృష్టిలో పెట్టుకుని ఇండియా అంటే ఇదే అనే యాంగిల్లో వాళ్ళు సినిమాలు తీస్తూ వచ్చారు. అక్కడి నుంచి వాళ్ళు ఎదురు దెబ్బలు తింటున్నారు. బట్ ఇండియా అంటే అది కాదు, ఇంకా పల్లెలు చాలా ఉన్నాయి, పెద్ద రాష్ట్రాలు చాలా ఉన్నాయి, అక్కడ మాస్ జనం ఉన్నారు. అల్లు అర్జున్ పిచ్చోడు కాదు, వెళ్ళి ఉత్తరప్రదేశ్లో ఆ పుష్పకి సంబంధించిన ఈవెంట్ పెట్టడానికి. అది మాస్ కనెక్ట్ అవుద్దని చెప్పి ఆయనకి తెలుసు. అంత స్ట్రాటజిక్గా ఆయన వెళ్ళాడు కాబట్టి అన్ని రికార్డ్స్ కొట్టింది ఆ సినిమా. సుకుమార్ కానీ రాజమౌళి కానీ వాళ్ళు అంత పక్కగా ప్లాన్ చేసుకుంటారు. రాజమౌళి సినిమాలో రిలీజ్కి సంవత్సరం ముందు ప్రమోషన్స్ మొదలు పెడతారు ఆయన. బాహుబలి మీరు తీసుకోండి, ప్రతి క్యారెక్టర్ని ఆయన ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వెళ్ళారు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క క్యారెక్టర్ని, అన్ని క్యారెక్టర్లు మనం ఏం చూస్తున్నాము, ఈ సినిమా ఎలా ఉండబోతుంది, దీని మేకింగ్ ఏంటి అనేది సినిమా రిలీజ్కి ముందే ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అందుకనే అది ఆ రేంజ్లోకి హిట్ అయింది. ముందుగా ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి థియేటర్లోకి వెళ్ళగానే వాళ్ళకి ఏమాత్రం ఎమోషన్ కనెక్ట్ అయిన సినిమా సూపర్ హిట్ అయిపోతుంది. సో ఖచ్చితంగా రాజమౌళి వెళ్తున్న స్ట్రాటజీ అది, సుకుమార్ వెళ్తున్న స్ట్రాటజీ ఇది, మరోపక్క కూలీకి సంబంధించి లోకేష్ కనకరాజు వెళ్తున్న స్ట్రాటజీ ఇది. ఈ విషయంలో వైఆర్ఎఫ్ చాలా ఖచ్చితంగా వెనకడుగులోనే ఉందని చెప్పాలి. మరి చూడాలి, ఈ రెండు రోజులు హైప్ అయితే చాలా అద్భుతంగా ఉంది. NTR ఈ భారాన్ని మోసేయడంలో ఎలాంటి డౌట్ లేదు. కాంటెంట్ బాగుంటే మాత్రం రికార్డ్ సృష్టిస్తుంది వార్ టూ, అందులో అనుమానం లేదు. కానీ ప్రమోషన్స్ పరంగా వైఆర్ఎఫ్ పొరపాటు చేసిందనే చెప్పాలి. ఖచ్చితంగా సౌత్ సూపర్ స్టార్లని ప్రజల్లోకి మాస్ సినిమాల్లోకి తీసుకెళ్లే విధానంలో ప్రమోషన్స్ చాలా ముఖ్యమైన పాత్ర. కాంటెంట్ ఏం చూడబోతున్నాం అనేది ప్రేక్షకుల్లోకి ముందుగానే పంపించాల్సిన బాధ్యత ఆ నిర్మాతల మీద ఉంటుంది. ఆ విషయంలో వైఆర్ఎఫ్ వెనకడేసిందనే చెప్పాలి. భవిష్యత్తులో అయినా అంటే వాళ్ళ ఫ్రాంచైజ్ ఇంకా ఎక్కువగా ఉంటుంది, స్పై యూనివర్స్ అని చెప్తున్నారు కాబట్టి ఇంకా చాలామంది సౌత్ సూపర్ స్టార్ని ఇన్కార్పొరేట్ చేసే అవకాశం ఉందన్న వార్తలు వినిపిస్తున్నాయి ఇవి వైఆర్ఎఫ్ ఫిల్మ్స్లో కాబట్టి, బాలీవుడ్లో కాబట్టి. బాలీవుడ్ నిర్మాతలు, వైఆర్ఎఫ్ నిర్మాతలు ఖచ్చితంగా ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. ఇకపై మన హీరోలను అక్కడ ప్రజెంట్ చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ప్రమోషన్స్ మీద దృష్టి పెట్టాలని ఆశిద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.